రుణమాఫీ విషయంలో తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం అనుసరిస్తున్న విధానాన్ని తీవ్రంగా తప్పుపట్టారు బీఆర్ఎస్ నేత మాజీ మంత్రి harish rao. కాంగ్రెస్ సర్కార్ పనులు రైతులకు ఉరితాడుగా మారాయని ఆయన విమర్శించారు. రుణమాఫీ నిబంధనలతో కుటుంబ బంధాలు తెగిపోతున్నాయని, ఇది కోతల సర్కార్ అంటూ మాటలు దాడి చేశారు harish rao.
కాంగ్రెస్ పార్టీ ఎట్ట తయారైపోయిందంటే నిజంగా చెప్పాలంటే ఈ కాంగ్రెస్ సర్కార్ కంజూస్ సర్కార్ అయిపోయింది నా దృష్టిలో. ఈ కాంగ్రెస్ ప్రభుత్వం కాదు ఇది, ఇది కటింగ్ ప్రభుత్వం అయిపోయింది. ఈ ప్రభుత్వం తీరు అన్నిట్లా కోతలే. కోతలు ఎట్లా పెట్టాలనే దాని మీదనే ఎక్కువ దృష్టి ఉన్నది. ఎన్నికలప్పుడేమో కట్టుకథలు, ఇప్పుడేమో పాలనకు వచ్చేసరికి అన్నీ కోతలే. కోతలే వారి చేతులుగా మారిపోయినాయి. చేతు గుర్తుకు ఓటేసిన పాపానికి ఇలా రైతులకు కోతలు పెడుతుంది ప్రభుత్వం. ఆ రోజు నమ్మి ఓట్లేసిండ్రు, కానీ ఇలా అన్నీ కోతలు పెడతా ఉన్నది ఇవాళ కాంగ్రెస్ ప్రభుత్వం.
ఇటీవల మేడ్చల్లో రైతు సురేందర్ రెడ్డి ఆత్మహత్య ఘటనను ప్రస్తావించిన harish rao ఈ ఘటనను ప్రభుత్వ హత్యగా విమర్శించారు. ప్రభుత్వం చెప్పే మాటలకు చేసే పనులకు పొంతనలేదన్నారు మాజీ మంత్రి. రేషన్ కార్డుతో రుణమాఫీకి ముడిపెట్టడాన్ని ప్రశ్నించారు.
సురేందర్ రెడ్డి గారి ఆత్మహత్య ఇప్పుడు చూసాం మనం. అది దుబ్బాక నియోజకవర్గం, సిద్దిపేట జిల్లా, చిట్టాపూర్ గ్రామం. తల్లిది అతని రేషన్ కార్డు ఒక దగ్గర ఉండడం వల్ల ఇవాళ సురేందర్ రెడ్డి గారి చావుకి ఈ ప్రభుత్వం కారణమైంది. నిజంగా ఇది సురేందర్ రెడ్డి గారి ఆత్మహత్య కాదు, ఇది ప్రభుత్వ హత్య. ఈ ప్రభుత్వం చేసిన దగ. ఇవాళ బాలరెడ్డి గారి కుటుంబంలో ఆరు లక్షల రుణమాఫీ కావాల్సిన చోట కేవలం రెండు లక్షలే అవుతుంది. నాలుగు లక్షల రూపాయలు ఇలా కుటుంబం మీద భారం పడుతుందంటే ఇది ప్రభుత్వం రైతుల్ని దగా చేయడం కాదా? ఇది ప్రభుత్వం రైతుల్ని మోసం చేయడం కాదా అని నేను అడుగుతా ఉన్నా. సురేందర్